ఎస్సీ వర్గీకరణ చేయడం జాతీయ ఐక్యతకు పెనుముప్పుగా మారుతుందని, ఏబీసీడీ వర్గీకరణపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వైఖరి చెప్పాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రశ్నించారు. కాకినాడ వెంకీ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, టీడీపీ పుట్టుకతోనే దళితులపై అసూయపడ్డదని, ఒక్కటిగా కలుసున్న మాల మాదిగలను ఎలాగైనా వేరు చేయాలని కుట్రలు పన్నారని ఆరోపించారు. సుప్రీంకోర్టు ఏడుగురు న్యాయమూర్తులు ఇచ్చిన ఆర్డర్ కాదని, డిజార్డర్ అని వ్యాఖ్యానించారు. ఎస్సీ వర్గీకరణను తాను పూర్తిగా వ్యతిరేకిస్తున్నానన్నారు. యూపీ, తమిళనాడు, కేరళలో లేని ఎస్సీ వర్గీకరణపై ఏపీలో ఏకసభ్య కమిషన్ వేయడం తప్పన్నారు. అమృతరావు సత్యాగ్రహం, రైతుల త్యాగాలు, ఎన్నో పోరాటాలు, ఎందరో బలిదానాలు, కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ వల్ల విశాఖ ఉక్కు వచ్చిందన్నారు. ఐసీయూ నుంచి బయటపడ్డామని సీఎం చంద్రబాబు మెడికల్ భాషలో చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. విశాఖ ఉక్కును సంపూర్ణ స్థితికి తెచ్చే బాధ్యత దావోస్ పర్యటనలో ఉన్న చంద్రబాబుదేనన్నారు. బ్యాంకుల నుంచి ఒక ఆయన నలభై ఐదు వేల కోట్ల అప్పులు తెచ్చుకున్నాడని, అప్పు తిరిగి చెల్లించకపోతే ఎన్పీఏ లిస్టులో వెళ్ళిందన్నారు. ఆ పెద్ద మనిషి నుంచి కేవలం నాలుగు వందల యాభై కోట్ల మాత్రమే వసూలు చేసి నలభై వేల కోట్ల రూపాయలకు పైగా రుణమాఫీ ఎలా చేస్తారు, ఏ పద్ధతి ప్రకారం రుణమాఫీ చేశారని ప్రశ్నించారు. దేశ జనాభాలో ఇరవై ఐదు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీలకు బ్యాంకులు ఇస్తున్న అప్పుల్లో ఒక్క శాతం కూడా ఇవ్వడం లేదని చింతామోహన్ అన్నారు.
పదిహేను సంవత్సరాలుగా ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఎంబీబీఎస్లో చేరారు, బీటెక్లో చేరారు, వెనుకబడిన వర్గాల నుంచి. ఈ విధంగా రిజర్వేషన్లు అమలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీ పుట్టింది ఎనభై రెండు ఎనభై మూడులో. నాకు ఎన్టీ రామారావు గారంటే గౌరవం ఉంది, పెద్ద మనిషి. యాభై సంవత్స నలభై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత వాళ్ళ మనసుల్లో పుట్టింది, పుట్టకూడనిది పుట్టింది. దళితులు ఇరవై శాతం మంది, వీళ్ళని మనం విభజించుకుంటే కనీసం కొంతమంది మనకు వస్తే బాగుంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో పుట్టింది. ఆ రోజుల్లో ఉన్నటువంటి పర్వతనేని ఉపేంద్ర, ఆయన నోటి మాటలు, ఆయన నోట్లో నుంచే మాటలు నేను విన్నాను. మరి ఏది ఎట్టాగైనా కూడా దళిత విభజన పేరు మీద సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. కొంతమంది సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత ఒక పనికి మాలిన ఒక జడ్జిమెంట్ను తీసుకురావడం జరిగింది.
ఆ జడ్జిమెంట్ ఏమని రాసి ఉందంటే ఏమీ లేదు, దరిద్రం. ఆ జడ్జిమెంట్లు ఎన్నో జడ్జిమెంట్లు నేను చదివాను ఈ దేశంలో, కానీ ఏడుగురు న్యాయమూర్తులు రాసిన జడ్జిమెంట్ ఎలా ఉందంటే పనికి మాలిన జడ్జిమెంట్, పిచ్చోళ్ళు కూడా రాయరు ఆ విధంగా. భారతదేశ రాజ్యాంగంలో ఎక్కడ దళితులను విభజించమని ఎక్కడా లేదు. మరి అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం రాశాడు. రాసేటప్పుడు ఆయన రాయ రిజర్వేషన్లు ఇవ్వనీయకుండా ఎంతో మంది కాళ్ళు చేతులు కట్టేశారు. నాకు బాగా తెలుసు. ఎలా తెలుసు? ఎక్కడ చరిత్రలో రాయలేదు ఇది. మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారంగా జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి అంబేద్కర్ గారిని రాజ్యాంగ నిర్మాణానికి చైర్మన్గా తీసుకురావడం జరిగింది. అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రాసేటప్పుడు చాలా మంది ఇబ్బంది పెట్టారు. ఆయన రెండు సార్లు రాజీనామా చేయడం జరిగింది. మరి రాజీనామా చేస్తే అది ఎక్కడా రాయలేదు. అది అంబేద్కర్ గారి భార్య నన్ను రాజకీయాల్లో తీసుకురావడం జరిగింది నలభై సంవత్సరాల క్రితం.